సాయి బంధువులారా, భక్తి మార్గంలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి ప్రతి పని వెనక, మనం పొందేటువంటి ప్రతి విజయం వెనక మన కృషి మాత్రమే ఉంటుందని మనం అనుకోం. మన కృషితో పాటుగా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుందని నమ్ముతాం. ఆ విధంగా అనుగ్రహం ఉంటుంది అని నమ్మినందువల్ల కలిగేటువంటి ఆత్మవిశ్వాసంలో నుంచి ఆ పనిని మనం శ్రద్ధగా చేస్తాం. అలా శ్రద్ధగా చేసినటువంటి పనిలో తప్పనిసరిగా విజయం వరిస్తుంది. భగవంతుని అనుగ్రహం ఉంది అన్నటువంటి ఒక భావన వల్ల మనకు ఒక భరోసా వస్తుంది. ఆ భరోసా వల్ల ఆ పనిలో ఏదైనా లోటుపాట్లు ఉన్నా, తప్పిదాలు ఉన్నా, ఆ తప్పిదాలని మనం పెద్ద భూతత్వంలో పెట్టి చూడం. అప్పుడు కూడా భక్తుడు అనేవాడు ఎలా ఉంటాడంటే, ఈ తప్పిదాల నుంచి కూడా నన్ను బయటపడేసేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది అనేటువంటి మరొక భరోసా. అంటే పని చేయడానికి తాను ఎవరినైతే నమ్ముతాడో ఆ మూర్తి యొక్క భరోసా ఉందని, ఆ చేసేటువంటి పనిలో గనక ఒకవేళ ఫెయిల్యూర్స్ వస్తే అందులో కూడా ఆ మూర్తి యొక్క చేదోడు ఉంటుందని నమ్మేవాడే భక్తుడు. అయితే ఇది ఎవరికి వర్తిస్తుందంటే పని చేసే వాళ్ళకి. చాలామంది ఆలోచనలతోనే గడిపేస్తారు. అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుందని నిత్యం ఆలోచనలు చేస్తూ ఉండే వాళ్ళకి ఈ సూత్రం వర్తించదు. ఎందుకంటే ఒక అడుగు మనం వేస్తేనే ఆ మిగిలిన అడుగుల్ని భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. ఆ అడుగు వెయ్యని వాడిని ఏం చేయలేడు. కాబట్టి నా దేవుడు అనేవాడు ఉంటే గనక నాకు మంచం మీద కూర్చున్నా బోధించి పెడతాడని అనే సామెత ఆధ్యాత్మిక విషయంలో సరిపోదని sri sai satcharitra ఆధారంగా బాబావారు చెప్పున్నారు. కాబట్టి మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సంకల్పం అది మీదైనా లేదు బాబావారు ఇచ్చేదైనా. అంటే సంకల్పం రెండు రకాలుగా ఉంటుందా? ఉంటుంది. కొన్ని సంకల్పాలు మనకు వస్తాయి, కొన్ని సంకల్పాలు బాబావారు ఇస్తారు. మనకు వచ్చిన సంకల్పం అయినా బాబా మీద భారం వేసినప్పుడు అది బాబావారి సంకల్పం కింద మారిపోతుంది. ఏదేదైనా కూడా పని చెయ్యాలి. పని చేయని వాడికి ఏ భగవంతుడు సహాయం చేయలేడు. అందువలనే బాబావారు శ్రీ hemadpanth గారు సచరిత్ర రాసేటువంటి ఈ సందర్భంలో శ్యామావారి ద్వారా అనుమతిని కోరినప్పుడు ఆయన అనేటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, కథలు అనుభవములను పోగు చేయమనుము. కథలు సేకరించాలి. రచయితగా ఉన్నవాడు చేయాల్సిన పని ఏంటంటే 10 మంది దగ్గరికి వెళ్ళాలి, కథలు సేకరించాలి, సమాచారాన్ని సేకరించాలి, ఆ పని చెయ్యాలి. ఆ పని చేయకుండా నేను సచ్చరిత్ర రాయాలనుకున్నాను కాబట్టి ఇది బాబావారి సంకల్పమే, ఈ పని చేయించాల్సింది కూడా బాబావారే, ఆయన సహాయం లేకుండా నేను చేయలేను అని మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఆలోచనలు చేసినా ప్రయోజనం లేదు.
పుస్తకం రాయాలని అనుకున్నప్పుడు మీరు కదలాలి, అక్కడి నుంచి కదిలి భక్తుల దగ్గరికి వెళ్ళాలి. భక్తుల దగ్గరికి వెళ్ళి అనుభవాలను సేకరించాలి. ఇది ఎప్పుడు ఒక నిజ జీవిత చరిత్రను రాసేటప్పుడు. వేదవ్యాసుడు రాశాడు అనేక గ్రంథాలు, ఆయన ఏమి ఎక్కడికి వెళ్ళి కదలాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన మనోసంకల్పంలోంచి పుట్టినటువంటివి అవన్నీ కూడా. కాబట్టి మహాత్ముల యొక్క చరిత్రలు రాసేటప్పుడు ఖచ్చితంగా మనం కదలాల్సిందే. అంటే పని చెయ్యాలనేటువంటి సంకల్పం ఉంటే సరిపోదు, ఆ పని చేయడానికి నువ్వు ప్రయత్నం ప్రారంభించాలి, మొదటి అడుగు వెయ్యాలన్నది ఇందులో ఉద్దేశం. కాబట్టి కథలను అనుభవములను పోగు చేయమనము, అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను. ఆ రాసేటప్పుడు కూడా రాయాల్సింది మీరే. కాకపోతే బాబావారే ఉండి రాయించారు అనేది ఒక తాత్విక చింతన. రాసేదానికి నేనెవరినండి, బాబావారే రాశారు, నేను నిమిత్త మాత్రుణ్ణే, అది మంచిదే. శ్రీ hemadpanth గారు సాయి సచ్చరిత్రలో అనేక సందర్భాల్లో చెప్పారు, నాకై నేను రాయాలనుకున్నప్పుడు పెన్ను కదలదు, కానీ బాబావారి సంకల్పం వచ్చినప్పుడు రాసుకుంటూ వెళ్ళిపోతానని. ఇది అనేక మంది విషయాల్లో కూడా నిజమే. మనం సంకల్పం చేస్తున్నంత వరకు అది కదలనట్టే ఉంటుంది, బాబావారి సంకల్పం తోడైతే కదిలిపోతూ ఉంటుంది. ఏదైనా కదలడం అనేది ఇంపార్టెంట్, పని చేయడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి రాయాలి. అక్కడక్కడ కొన్ని కథలను టూకీగా రాయమనము, నేను సహాయము చేసేదను. కాబట్టి భగవంతుడి యొక్క సహాయం కావాలి అంటే నువ్వు ఒక అడుగు వేయాల్సిందే. అందువల్ల చాలామంది అంటారు కదా, మనం ఒక అడుగు వేస్తే భగవంతుడు మిగిలిన 10 అడుగులు వేస్తాడు, నడిపిస్తాడు అని. కాబట్టి ప్రయత్న లోపం వల్లనే చాలామందికి పనులు కావు. చాలామంది సంకల్పాలు చేస్తుంటారు, అద్భుతమైనటువంటి సంకల్పాలు చేస్తారు. ఆ సంకల్పాలు వికల్పాలు అయిపోతాయి, ఎందుకంటే ప్రయత్నం లేదు అక్కడ. ఆలోచనలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగం చేయాలనేటువంటి కోరిక ఉందనుకోండి, ఆ ఉద్యోగ ప్రయత్నం చేయాలి. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథ నాకు గుర్తుకొస్తుంది. ఒక భక్తుడు దేవాలయంకి వెళ్ళాడు. దేవాలయంకి వెళ్ళి భగవంతుడు కోరుకున్నాడట. కోరుకుని, అయ్యా లక్షల రూపాయల అవసరం ఉంది నాకు, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, కాబట్టి ఇవన్నీ పూడవాలంటే లక్షల రూపాయలు కావాలి. అదేదో లాటరీలో 10 లక్షల రూపాయలు వస్తున్నాయంట, ఆ 10 లక్షల రూపాయలు నాకు అందేటట్లు చూడు అని దేవుణ్ణి మొక్కుంటాడు. ఈరోజు మొక్కుంటాడు, ఆ తర్వాత ఇంటికి వెళ్తాడు, నాకు 10 లక్షలు రావాలి, 10 లక్షలు రావాలనుకుంటాడు, రాదు. మరలా రెండో రోజు గుడికి వస్తాడు, అదేవిధంగా మొక్కుంటాడు. చివరికి విసుగు వచ్చేసి ఆ ధ్వజస్తంభం కేసి తల బాదుకుంటున్నాడట. బాదుకుంటూ అన్నాడట, ఇన్నిసార్లు వేడుకున్నా నా వేదన నువ్వు వినలేదా, ఎందుకని కనికరించడం లేదని. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, ఒరే పిచ్చోడా, నీకు నేను సహాయం చేయాలనే ఉంది, కానీ సహాయం చేయాలంటే ముందు లాటరీ టికెట్ కొనాలి కదా. నువ్వు లాటరీ టికెట్ కొంటే కదా నీకు అది వచ్చేటట్టు చేసే శక్తి నాకుంది. కాబట్టి నీ ప్రయత్నం చేయకుండా నువ్వు భగవంతుడి దగ్గరకు వచ్చి మొక్కుకుంటే ఏం ప్రయోజనం అనేది అద్భుతమైనటువంటి పాయింట్. అందువల్ల చాలామంది మాకు పనులు కావడం లేదు, మాకు కోరికలు తీరడం లేదంటే అన్నీ తీరుతాయి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ ప్రయత్నం నువ్వు చేసిన తర్వాత ఆయన అనుగ్రహం దానికి తోడవుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. నువ్వు పని చేస్తూ కూడా ఫలితం రాలేదు అంటే కనుక ఆ పరిపక్వత రావడానికి కొంత సమయం తీసుకుంటుంది. అందువల్లే బాబావారు సహనం అన్నారు. ఆ సహనం అనే దాన్ని పెట్టారు. కాబట్టి సాయిబంధువులారా, ఏదైనా సరే ప్రయత్నం చేయాల్సిందే, అడుగు ముందుకు వేయాల్సిందే, నువ్వు కదలాల్సిందే. కూర్చున్న చోటనే ఉంటే పనులు కావు. ఇలా చాలామంది నిస్తేజంలో ఉండిపోవడానికి, ఆ నిరాశలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఆలోచనలతోనే బతకడం మనకు అలవాటైపోయింది. ఆలోచనలు కాదు, అడుగు వేయాలి. ఇది గుర్తుపెట్టుకున్నట్లయితే బాబావారు చెప్పినటువంటి ఈ సూత్రానికి దాని యొక్క మర్మం ఏంటనేది మనకు తెలుస్తుంది. మరొకసారి బాబావారు అన్న మాటల్ని మరొకసారి మాట్లాడుకుందాం. కథలు అనుభవములను పోగు చేయమనము, అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను, నేను సహాయము చేసేదను అని అన్నాడు. ఇది ఒక అద్భుతమైన విషయం. దీనికి సంబంధించి కొనసాగింపుగా బోధన ఉంది. దాని గురించి కూడా మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.